ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. శ్రీ మేధా సరస్వత్యై నమో నమః. వీక్షిస్తున్నటువంటి సమస్త ప్రేక్షకులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఒకటో తేదీన గురువారం రోజున వచ్చేటటువంటి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఎందుకంటే మనకి నూతన సంవత్సరం మన యొక్క భరతఖండంలో మాత్రమే, అంటే మనకి ఎన్ని దేశాలు ఉన్నప్పటికీ ఒక్క భరతఖండంలో మాత్రమే మార్చిలో వచ్చేటటువంటి ఉగాది యుగాది నామ సంవత్సరాన్ని మనం కొత్త సంవత్సరంగా ప్రారంభిస్తూ ఆ రోజున ఉన్నటువంటి గ్రహస్థితులను మాత్రం, అంటే అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం మరలా ఉగాది వచ్చేంత వరకు ఉండేటటువంటి గ్రహస్థితిని మాత్రమే మనం బేరీజ్ వేసుకుంటూ ఉంటాం. అయితే మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయినా సంఖ్యల్లోనే మనం చూస్తూ ఉంటాము, జన్మజాతకమైనా సరే. అట్లాగే నింగిలోకి పంపించేటటువంటి ఒక రాకెట్ కానీ విమానాలు కానీ, అట్లాగే మనం భూగర్భంలో అంటే భూమిపైన ప్రయాణించేటటువంటి రైల్వేలు కానీ, ఏ వాహనమైనా, లేకపోతే మనం ప్రతినిత్యము వాడుకలో వాడేటటువంటి వాచ్లో ఉండేవి కానీ, ప్రతిదీ అక్షర సముదాయంతోనే అంటే అంకెల సముదాయంతోనే కూడి ఉంటుంది. కాబట్టి మరి జనవరి ఒకటి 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 రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేటటువంటిది మొత్తంగా కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం మొత్తం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మూడు సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే రెండు వేల ఇరవై ఆరు అనేటటువంటిది ఒకటో సంఖ్యని సూచిస్తుంది. అంటే రవి యొక్క బలము, గురువు యొక్క బలము, ఈ ఇరువురు మిత్రువులు. అట్లాగే ఈ ఇరువురు యొక్క ఆత్మశక్తి, జ్ఞానశక్తి, ఆత్మ జ్ఞానశక్తి వలన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలగటానికి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ని ఎవరైతే వారికి ఉన్నటువంటి లౌకిక జ్ఞానం కావచ్చు, లేకపోతే పారమార్థిక జ్ఞానము కావచ్చు, దైవ జ్ఞానము కావచ్చు, దైవ చింతన కావచ్చు, ఎవరికి ఏ విషయంలో అయితే జ్ఞానము ఆపాదింపబడి ఉంటుందో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. అట్లాగే గురువారం అవటము ఈ రోజున జనవరి ఫస్టు. అట్లాగే మనకి ఆ రోజున చంద్రుడు సొంత నక్షత్రమైనటువంటి రోహిణీ నక్షత్రము వృషభ రాశిలో ఉండటము ఇంకా పరమానందదాయకము. శని చేత వీక్షింపబడుతున్నాడు. కాబట్టి విశేషమైనటువంటి గృహాలు, ధనము, లాభము, అట్లాగే వస్తు వాహనాదులు, బంగారపు వెండి ఆభరణ వస్తువులు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సమస్త రాశుల వారు, నక్షత్ర వారు, అట్లాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశము కలగాలని మనసారా కోరుకుంటూ, ఎటువంటి మన ప్రపంచానికి ముప్పు వాటిల్లకూడదని, అస్త్రాలతో శస్త్రాలతో ఎక్కడా కూడా యుద్ధ భయము లేకుండా దేశాలన్నీ కూడా పరస్పరము మంచి ఆ మిత్రశక్తిని ఉపయోగించుకోవాలని, ఎటువంటి వైరము ఏ దేశానికి కలగకూడదని, ఎందుకంటే దానివలనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ప్రతి మనిషికి కూడా తగినటువంటి సాన్నిధ్యము కలిగి ఒకరికొకరు చక్క కమ్యూనికేషన్ అయ్యి దేశాల మధ్య కమ్యూనికేషన్ ఉంటే ప్రతి దేశము కూడా అభివృద్ధి పదంలోకి వస్తుంది. కాబట్టి మనందరము ఒకటే కోరుకోవాలి, జనవరి ఫస్ట్ రోజున ఆ యొక్క దక్షిణామూర్తి వారు కానీ దత్తాత్రేయ స్వామి వారికి కానీ చక్కగా అష్టోత్తర పూజ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తము కూడా ప్రపంచ జనానికి అట్లాగే సమస్త జీవరాశులకి పంచభూతాల వలన కలిగేటటువంటి ఆపదలు, దోషాలు, సునామీలు, అట్లాగే యుద్ధ భయాలు, రాజులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రాణభయము మృత్యుభయము లేకుండా గ్రహస్థితి అంతా కూడా అందరి మీద చక్కగా ప్రసరింపజేయాలని మనసారా మనందరము కోరుకుంటూ, మరి ముఖ్యముగా మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి మనకి గ్రహస్థితులు ఉంటాయి. ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మేషము నుంచి మూడో స్థానమైనటువంటి మిథున రాశిలో దాదాపుగా జూన్ ఒకటో తారీఖు వరకు ఉంటారు. జూన్ రెండు నుంచి ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో ఉంటారు. శని భగవానుడు ఈ సంవత్సరమంతా కూడా జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఇదే మీనరాశిలో ఉంటారు, జలరాశిలో. ఆయన మధ్యలో వక్రత్వం పొందుతారు, మరలా రుజుమార్గంలోకి వస్తారు, నక్షత్ర మార్పులు జరుగుతాయి. రాహువు కూడా ఈ సంవత్సరం అంతా లాభం కుంభరాశి అయినటువంటి ఆ రాశిలో చక్కగా అక్కడే ఉంటారు. అట్లాగే కేతువు కూడా సింహరాశిలోనే ఉంటారు. మిగతా గ్రహాలైతే గనక రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు కూడా మాసవారీ మారిపోతూ ఉంటాయి. నెలకోసారి, ఇరవై ఎనిమిది రోజుకోసారి, ముప్పై రోజులకోసారి, నలభై ఐదు రోజులకోసారి మారేటటువంటి గ్రహాలు. కాబట్టి ఇవి ఎప్పుడైతే రాసుల్ని మారుతాయో, నక్షత్ర స్థితిగతుల్లో మార్పులు వస్తాయో, ఏ ఏ గ్రహాల యొక్క వీక్షణలు పడతాయో అప్పుడు ఈ రాసుల వారికి రకరకాలైనటువంటి గండాలు, ఇబ్బందులు, రకరకాలైనటువంటి సమస్యలు కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ప్రతి నెలా చెప్పి మనం చెప్పుకునేటటువంటి ఈ నెలవారీ ఫలితాలు కావచ్చు, సంక్రమణ ఫలితాలు కావచ్చు, లేకపోతే ఒక గ్రహం మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కావచ్చు, తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలు, పరిహారాలు చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని. అట్లాగే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ జనవరి ఫస్ట్ నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని, అట్లాగే మనకి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఆల్రెడీ ప్రారంభమై కొన్ని రోజులు గడిచింది. ఈ యొక్క ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు ఇప్పుడు మనకి జనవరి పదమూడు పద్నాలుగు, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజుల్లో కూడా గ్రహాలన్నీ మకర రాశిలోకి కర్మస్థానంలోకి అడుగు పెడుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం జ్ఞానమూర్తయే నమో నమః. మీనరాశి మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి ఒకటో తేదీ నుండి జనవరి ముప్పై ఒకటవ తేదీ వరకు గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వీరికి జన్మరాశిలో ఉన్నటువంటి శని ప్రభావము, ఏలినాటి శని ప్రభావము, అట్లాగే నాలుగో స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావము, పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావము కొంత ఆగమ్య గోచరంగా కనిపిస్తూ ఏలినాటి శని ప్రభావంతో కార్యాలన్నీ ఆటంకము, అనారోగ్య స్థితిగతులు, ఏదో రకమైనటువంటి జలగండాలు, చేసేటటువంటి ఉద్యోగాదుల్లో తీవ్రమైనటువంటి పరిణామాలు, అసలు ఉద్యోగం ఉంటుందా పోతుందా, దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే విదేశాలకి రావాలా, అసలు అర్థం కాక ఈ ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారిని ఎత్తి కుదోస్తోంది అని చెప్పడంలో తప్పేం లేదండి. కొంతమంది ఎవరో ఏలినాటి శని ప్రభావం ఏది కాదు, అంతా మంచి మంచి జరుగుతుందండి, ఎందుకు జరగదు? వాళ్ళ జాతకంలో ఏదైనా దశలు అంతర్దశలు అనుకూలంగా ఉంటే ఎందుకు జరగదు? జరుగుతుంది. శని శని యొక్క ప్రభావము నిదానం మీద కానీ తెలియదు. అంటే ఏదో కాంట్రవర్సరీగా పక్క నుంచి చెప్పాలి, అందరూ తప్పు చెబుతున్నారు, నేను ఒక్కడనే పోటుగాన్ని, నేను కరెక్ట్గా చెప్తున్నానని మాత్రం ఎవరు అనుకోవద్దు. ఏలినాటి శని ప్రభావం ఏలినాటి శనిదే, అనుభవించేవాడికి తెలుస్తుంది మంట. మంటలో చేతి పెట్టుకువాడికి తెలుస్తుందండి, ఏం కాదు పెట్టు చేయి, మంట పెట్టినా ఏం కాదు, కొబ్బరి నూనె రాస్తే తగ్గుతుందంటే ఎట్లా? జాగ్రత్త అన్నా పడాలి. దాన్నే మనం ఏ పూజో పునస్కారం చెబితే దాన్ని కూడా ఎంతోమంది గురువులు తప్పుదోవ పట్టిస్తున్నారు. పూజలేం చేయక్కర్లేదు, నూట ఎనిమిది నామాలు ఏదో ఒక అష్టోత్తరాన్ని చదవండి, మీకున్న నూట ఎనిమిది పాతదోషాలు పోతాయి అని, అసలు ఏ పూజలు చేయక్కర్లా, ఏ హోమాలు చేయక్కర్లేదని ఒకానొకప్పుడు కొంతమంది, ఇప్పుడు కొంతమంది. అంటే ఇవి చెబితే గొప్పోళ్ళు అయిపోతారండి. అది చెప్పేవాడు ముందు వీడియోలో ఎందుకు వస్తున్నాడు అంటే, వీడియోలో నువ్వు చెప్పి కొంతమంది లక్షల మంది చూసేసరికి నువ్వు గొప్పవాడివి. పరిహారాలు చెప్పేటటువంటి కొంతమంది గురువులు దుర్మార్గుల. ఒక గురువు ఇంకో గురువుని సంస్కారంగా చేయకపోతే, సంస్కారయుక్తంగా మాట్లాడకపోతే నువ్వు పబ్లిక్కి ఏం చెప్తావు? చూసినంత మాత్రాన లక్ష మంది వచ్చేసి పూజలు హోమాలు చేయించుకోరు కదా. బాగా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే వాళ్ళు ఎవరికొకరికి ఫోన్లు చేసి మాకు బాధ ఉండదని చెప్పి ఏదో పరిహారాలు చిన్నవో పెద్దవో చేసుకుంటారండి. ఎవరో ఇక్కడ ఇద్దరు ముగ్గురు పెద్ద పెద్ద వాళ్ళు హేమాహేమీలు ఉన్నారని చెప్పి అందరూ దుర్మార్గులు ఉంటారు కదా గురువులు. గురువులు ఎప్పుడూ కూడా పది మంది శ్రేయస్సు కోరే చెప్తారండి. ఒక కెమెరా ముందు కూర్చొని ఒక గురువు ఈ గ్రహం ఇలా ఉంది, ఈ పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పి ఊరికే చెప్పడు. వాడి మేధస్సుని ఆ గ్రహాలు లాక్కుంటా ఉంటాయి.
ఈ బుద్ధి మాకున్న జ్ఞానం ఊరినే రాదండి. మేము పైనుంచి ఎంతో లాక్కుంటూ ఉండాలి ఆ శక్తిని. నోట్లోంచి వచ్చే మాట ఈజీగా కొంతమంది మాట్లాడేస్తారు, తప్పది. గురువులు పది మందికి ఆదర్శప్రాయంగా ఉండాలే కానీ ఇంకో గురువును వేలెత్తి చూపించేటట్టుగా ఉండకూడదు. ఎవడికి తోచింది వాడు చెప్తాడండి. వినేవాడికి కొంతమందికి టచ్ అవుతాయి, నేను చెప్పేవి కొంతమందికి టచ్ అవుతాయి, కొంతమందికి వేరే టచ్ అవుతాయి. అట్లానే అందరూ దుర్మార్గులు అంటే ఎట్లా? గురువులందరూ నామాలు చదివితే మరి మనకు ఎన్నో నామాలు ఉన్నాయి. శివాష్టోత్తరం చదవచ్చు, దుర్గాష్టోత్తరం చదవచ్చు. ఇంట్లో కూర్చొని నామాష్టోత్తరం చదివితే పనులు అయిపోతాయి అనుకుంటే ఎట్లా? అవి వాళ్ళు చేయాల్సినవి చేయాలి. నెత్తి మీదకి పెద్ద సమస్య వచ్చినప్పుడు మనకి ఈవెంట్ వైజ్ జాతకం, అలాంటప్పుడు జాతకాలు ఎందుకు, జ్యోతిష్యం ఎందుకు, ఇన్ని దేవాలయాలు ఎందుకండి? ఇంట్లో కూర్చొని పూజ చేస్తే అయిపోతుంది కదా ఐదు నిమిషాలు. తప్పు. మనం చెప్పేటప్పుడు మీరు ఏం చెప్పాలనుకున్నారో అది జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి. కొంతమంది టీవీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నేను గమనిస్తున్నాను కొన్ని, అది పద్ధతి కాదు. కాబట్టి మీనరాశి వారు ముఖ్యంగా ఏలినాడి శని ప్రభావాన్ని తీవ్రంగా అనుభవింపబోతున్నారు. ఈ జనవరి ఇరవై నుంచి ఇంకా వారికి కొన్ని గండాలు, అది గండాలు అంటే భయపడేంతవి కాదండి, ఉద్యోగరీత్యా ప్రమోషన్ల రీత్యా కొన్ని కర్మదోషాలను అనుభవించే పరిస్థితి అధికంగా ఉంటుంది. ప్రపంచంలో ప్రపంచానికి జరిగేటటువంటి ఎన్నో వింత ఇబ్బందుల్లో మనం కూడా దానిలో పార్టిసిపేట్ అవుతున్నాం. అట్లాగే మీనరాశి వారికి చతుర్థంలో మరి గురుడు విద్యార్థులకి కొంత విద్యా ఆటంకాలని, బంధువుల రీత్యా కొంతమంది విద్యాలయాలు ఉన్నట్లయితే కొంతమందికి కొన్ని ఉద్యోగాల రీత్యా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటాయి బంధువుల నుంచి. అది మల్టీపర్పస్గా ఉంటాయి. అట్లాగే చేసే ఉద్యోగాల్లో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. వాళ్ళకి ఇష్టమున్నా లేకపోయినా అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి మారాలి అనే. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళకైతే అక్కడికి ఇక్కడికి మూడేళ్ళకి మారితే వీళ్ళకి మూడు నెలలకు ఒకసారి మారేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇల్లు మారుతారు, అర్థం కాదు వాళ్ళకి. మీనరాశి వాళ్ళకి ఏంట్రా బాబు ఇంత ఇంత కఠినమైనటువంటి పరిస్థితులు ఏంటా అని చెప్పి బాధపడతా ఉంటారు. అయితే వీరికి చక్కగా ఇప్పుడు దశమంలో ఉన్నటువంటి రవి కుజగ్రహ ప్రభావం అనుకూలంగా ఉంది. బుధ శుక్రులు చతుర్గ్రహ కూటమి అనుకూలంగా ఉంది. జనవరి పదిహేను తర్వాత ఇంకా అనుకూలమైనటువంటి పరిస్థితి. ఉద్యోగాలలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. సంతానపరమైనటువంటి అనుకూలతలు కలుగుతున్నాయి. అట్లాగే విపరీతమైనటువంటి ధన లాభాదులు, ఇంటర్నేషనల్ ధనము కూడా వచ్చి మీకు లాభంగా చేరుతోంది. అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, పోలీసు వారికి అయితే ఉన్నతమైనటువంటి పదవులు లభించే అవకాశం ఉన్నాయి. వైద్య రంగంలో ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి విద్యతో పాటుగా ఉన్నతమైనటువంటి వైద్య సదుపాయాలతో కూడినటువంటి మెడికల్ ఎమర్జెన్సీ వ్యవస్థలో వీరికి ఉద్యోగాలు జరుగుతాయి. మెడికల్ రంగంలో ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు అధిరోహించబోతున్నారు కొంతమంది. కొత్త కొత్త మందులు, ఔషధాలు మనకి పరిచయం కాబోతున్నాయి. గవర్నమెంట్ కీర్తి ప్రతిష్టలు వీరికి చాలా ఇంపుగా ధనాన్ని రప్పించబోతున్నాయి. కుటుంబంలో వీరికి ఉన్నటువంటి సాహసాలకి, వీరు కలిగేటటువంటి కీర్తి ప్రతిష్టల్ని చూసి చాలా ఆనందపడేవాళ్ళు కుటుంబంలో చాలామంది ఉంటారు.
తండ్రి ఆనందానికి హద్దు ఉండదు. తండ్రి నుంచి వారి యొక్క పూర్వపు ఆస్తులు లేదా తండ్రి యొక్క ఉద్యోగం వీరికి లాభంగా రావడం కూడా చాలా అనుకూలంగా కలుగుతోంది మీనరాశి వాళ్ళకి. ఈ చతుర్గ్రహ కూటమి జనవరి పద్నాలుగు పదిహేను తర్వాత ఎప్పుడైతే మకర రాశిలోకి వస్తుందో ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, తండ్రి యొక్క పరంగా, లేకపోతే వీరికి ఉన్నటువంటి ధైర్య సాహసాలు కావచ్చు, వీరికి ఉన్నటువంటి కొంత శత్రువులు కూడా మిత్రులుగా మారి వీరికి ఏదో రకంగా లాభాన్ని కలుగజేస్తారు. అనారోగ్యాలు ఏమైనా ఉంటే దీర్ఘకాలికంగా కొన్ని రోగ నిర్మూలనలు జరుగుతాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం లభిస్తుంది వీళ్ళకి. ఒక లాభంలో ఒక గ్రహమే ఉంటే ఎన్నో లాభాలు ఇస్తే మరి నాలుగు గ్రహాలు ఉంటున్నాయండి జనవరి పదిహేను తర్వాత మీనరాశి వారికి. కాబట్టి చక్కటి ఆర్థిక ధనలాభం, సహకారం అందుతుంది. భార్యాభర్తల మధ్య కోఆపరేషన్ పెరుగుతుంది. ఆకస్మికంగా వివాహ యోగాలు కలుగుతున్నాయి. ఆకస్మికంగా ప్రయాణాల ద్వారా కూడా మీకు లాభం కలుగుతుంది. అట్లాగే చేయూత అంటే సహాయ సహకారాలు, ఒక భార్య భర్తకి, భర్త భార్యకి అవసరమైతే ధన సహకారాన్ని లాభరూపకంగా ఇచ్చే ప్రయత్నాలు జరుగుతాయి. అనుకున్న ప్రతి అభీష్టము మీకు సిద్ధి కలిగేలాగా అవుతోంది. చాలా ఆనందంగా విందు వినోదాల్లో పాల్గొనే అవకాశం కలుగుతోంది. అయితే ఏంటంటే విద్యార్థులు ముఖ్యంగా గురువు యొక్క బలం కోసము మీరు తప్పకుండా విద్యలో ఆటంకాలు, రకరకాల ఆలోచనలు వేరే చోటికి పోకుండా దక్షిణామూర్తి శ్లోకాన్ని చదువుకోండి. చదువులో స్థిరంగా నిలబడి ఉంటారు. అట్లాగే రాహు పన్నెండులో ఉండి రకరకాల దుర్వ్యసనాలకి ఈ నెలాఖరు తర్వాత నెల జనవరి పన్నెండు ఇరవై తర్వాత మరి రకరకాల దుర్వ్యసనాలకి ధనాన్ని ఖర్చు పెట్టే పరిస్థితి కలుగుతుంది. ఎందుకంటే రాహు పన్నెండులో ఉండి లాభంలో ఉన్న గ్రహాలని అట్లాగే మీనరాశిని ప్రోద్బలం చేస్తూ ఉంటాడు. కాబట్టి జా జాగ్రత్తగా ఉండండి. చక్కగా జీవితంలో మీకు వచ్చినటువంటి అవకాశాలను అందిపుచ్చుకోండి. ఫ్రెండ్స్తో ఆనందంగా ఉండండి. మంచి అభీష్టాలు నెరవేర్చుకోండి. కానీ శని రాహువులకి గురుడికి మాత్రం తప్పకుండా జప హోమాదులు చేయించుకోండి. లేదా మీ జాతకంలో ఎంత ప్రయత్నం చేసినా కొన్ని పనులు అవ్వట్లేదు, లేకపోతే పెళ్ళిళ్ళు కావట్లేదు, అనుకున్న ప్రతి విషయంలో వ్యాపారంలో నష్టాలు, శత్రువులు ఎక్కువగా ఉన్నారు, మాకు అవసరం లేని అవమానాలు అపవాదులు కలుగుతున్నాయి అనుకున్న వాళ్ళు తప్పకుండా మీ యొక్క జాతక చక్రాన్ని మా యొక్క పీఠానికి ఫోన్ చేసి నాతో మాట్లాడి జరిగేటటువంటి దశలు అంతర్దశలు అనుకూలంగా ఉన్నాయా లేవా, మీరేం చేసుకోవాలి, ఎంతటి మనశ్శాంతిని పొందాలి. ఇప్పుడు మనకి జాతక చక్రం తెలుసుకోవడం ద్వారా శక్తి వస్తుందండి. గ్రహాలు మన వైపు చూస్తాయి. అట్లాగే మా పీఠంలో మరి కొంతమంది మధ్యతరగతి వాళ్ళు వేలల్లో వేలల్లో వేలుకు వేలు పెట్టి పూజలు హోమాలు చేసుకునే పరిస్థితి ఉండదు. నెల నెల ఏదో గ్రహం వీళ్ళని హింసిస్తూనే ఉంటుంది. అందుకని ప్రతి నెలా కూడా మేము నా యొక్క పీఠంలో నవ ఒక హోమ పాశుపత హోమాన్ని ఆచరిస్తూ ఉంటాను. నవగ్రహాలన్నిటికీ నక్షత్రాలన్నిటికీ హోమం చేస్తూ ఏదో ఒక పాశుపత హోమము విశేషంగా జరుపుతూ ఉంటాను. అట్లాగే వాళ్ళ జాతకరీత్యా ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే అది ప్రత్యక్షంగా మీరైనా కూర్చొని చేసుకోవచ్చు, పరోక్షంగా దూరంగా ఉన్నటువంటి వాళ్ళకి వీడియో ద్వారా అయినా సరే నేను చక్కగా ఆ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తూ చూపిస్తూ ఉంటాను. కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి నా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఎప్పుడూ నిండుగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. లేదా ఈ యొక్క అమావాస్య హోమాలలో చక్కగా మీ గోత్రనామాలు ఇచ్చి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని మీకు మీరుగా కొని తెచ్చుకునే అవకాశాలు తీసుకోండి. ఎటువంటి దోషాలున్నా మనం చేసే పరి పరిష్కారాలే మనకి శ్రీరామ రక్ష. జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరింప ఆచరించండి, ఆచరింపజేసుకోండి. గురువుల యొక్క అనుగ్రహాన్ని ఆశీర్వచనాన్ని పొందినంత కాలము, మన యొక్క సనాతన ధర్మాన్ని మనం పాటించినంత కాలము ఎటువంటి ఇబ్బందులు మనకి రావు. రకరకాల వాళ్ళు ఎన్నో చెప్తూ ఉంటారు. మనకి నచ్చింది మనం చేసుకోవాలి. మన గ్రహస్థితే మనల్ని కాపాడుతుంది. మన గ్రహస్థితిలో ఏదైనా అవకతవకలు ఉంటే సరైన గురువుని ఎంచుకొని మీరు గనక ముందుకు వెళ్తూ ఉంటే సర్వము మీ దగ్గరికి వస్తుంది. డబ్బు ఒకటే ముఖ్యం కాదండి, మన యొక్క ఎథిక్స్ కూడా మనకి ముఖ్యము, అది గుర్తుపెట్టుకోవాలి. ఒక మాట ఒక దివ్యాస్త్రంలా ఉంటే అది మనల్ని ఎప్పుడు కూడా జీవితాంతం మనల్ని మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి మీనరాశి వాళ్ళు సదా దుర్గాదేవిని, హనుమంతుల వారిని సదా వారు అనుకూలంగా చేసుకోవడానికి వారి యొక్క నామాలు, అష్టోత్తరాలు, హోమాలు లేకపోతే జపాలు చేయించుకోండి. శని రాహువులకి గురువుకు మాత్రం జపతర్పణ హోమాదులు చేయించుకోండి. మీకు శుభం కలుగుగాక. ఓం శ్రీమాత్రే నమః.